హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ ఇచ్చి ఒక కమెంట్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న శుక్రవారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు నా ఈవినింగ్ రొటీన్ తీసాను అనమాట. వీడియో రొటీన్ అని ఏం చెప్పను, కానీ నార్మల్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరోజు పని ఎక్కువైందనుకోండి ఒకలా చేసుకుంటాను, పని తక్కువైతే ఒకలా చేసుకుంటాను, అది పనిని బట్టి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ రొటీన్ ఎలా ఉందో చూసేయండి. ఫస్ట్ అయితే ఇంకా కొంచెం త్వరగానే గదిలోంచి బయటకు వచ్చేసాము. వేసవికాలం కదండి, ఎండలు పేలగొట్టేస్తున్నాయి కదా. పిల్లల్ని తీసుకొని గదిలోకి అయితే వెళ్ళి అక్కడే చదివిస్తున్నాము. బయట చదివిస్తుంటే అటు ఇటు తిరుగుతూ ఉంటున్నారనమాట. ఎండకు అటు ఇటు తిరగడం వల్ల కొంచెం ఉడుకు చేసేస్తుంది కదా పిల్లలకి, అందుకని చెప్పి ఇంకా పిల్లలతో పాటు మేము కూడా అలా కూర్చొని ఉంటున్నాము. ఇంకా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, ఇంకా చదివిస్తున్నాం అనమాట. చదువు అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఫస్ట్ అయితే టీ అయితే పెట్టేశాను. పిల్లలకేమో నిమ్మకాయ నీళ్ళు కల్పించాను అనమాట. ఇంకా తాగేసిన తర్వాత నా పనిలో నేను పడ్డాను. పిల్లలైతే కొంచెంసేపు ఆడుకోమని చెప్పి బయటకు వదిలేశాను. ఎంత ఎగ్జామ్స్ అయినా మొత్తం చదువు చదువు అని కట్టేసి ఉంచకూడదు కదా, అందుకని చెప్పి కొంచెంసేపు ఫ్రీగా ఆడుకోమని బయట ఒక గంట అటు ఇటు ఆడుకుని తర్వాత మా వాడైతే ప్రైవేట్కి వెళ్ళిపోతాడు. ఇంకా లక్కోడికి అయితే స్నానం అది చేయించి నా పనులన్నీ అయిపోతాయి అనమాట. అప్పటికి అయిపోయిన తర్వాత లక్కోడికి స్నానం చేయించి మళ్ళీ చదివిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి టీ తాగేసిన తర్వాత ఫస్ట్ అయితే మల్లెపూలు కోస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ మల్లె చెట్టు చూపించండి, మల్లె చెట్టు చూపించండి అని చెప్పి. కాపు అయితే తగ్గిపోయిందండి. ఫస్ట్లో అయితే చాలా బాగా కాసేవు ఆ రోజుకి, అంటే బాగా తగ్గిపోలేదు కానీ పర్వాలేదు, ఒక మూర మూరన్నర పువ్వులు అయితే కాసినాయి అనమాట. ఇంకా మర్నాడు శనివారం కదా, వెంకన్న బాబుకి వేద్దాం కదా అని చెప్పేసి ఇంకా నేనైతే పూలు కోసి దేవుడి గదిలో అయితే పెట్టేశానండి. చాలామంది అడుగుతున్నారు మల్లె చెట్టు చూపించండి, మల్లె చెట్టు చూపించండి అని. ఇది పందిరి మల్లె కాదండి, మామూలుగా నేల మల్లె అనమాట. కిందనే కుచ్చులా పెరుగుతుంది. అవి కట్ చేసేసుకుంటూ ఉంటే మనకి సీజన్ అయిపోయిన తర్వాత తీగలన్నీ వచ్చిన పెద్ద పెద్ద తీగలన్నీ కట్ చేసేసుకుంటే మళ్ళీ సీజన్ టైంకి ఎదుగుతాయి అన్నమాట. నేను అలాగే చేస్తాను. ఈ వేసవికాలం సీజన్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం కట్ చేసేస్తామన్నమాట. మొత్తం తీగలు పెరిగిన తీగలన్నీ కట్ చేసేస్తాము. తర్వాత కొంచెం బలం చేకూర్చుకుంటుంది కదా మొక్క, మళ్ళీ సీజన్ టైంకి కొంచెం బలంగా తయారవుతుందని చెప్పి తీగలన్నీ కట్ చేసేస్తామన్నమాట. ఇంకా ఇదైతే ఫస్ట్ కాపండి, ఇంతకుముందు దుయ్యలేదు. మల్లెపూలు ఆకులు దూస్తాం కదా, అదైతే దుయ్యలేదు. ఫస్ట్ కాపు దూసామన్నమాట.
ఆల్రెడీ చాలామంది ఒక కాపు అయిపోయింది మేము దూసే టైంకి. నేనే కొంచెం లేట్గా దూచాను, ఎందుకంటే శ్రీరామనవమికి పువ్వులు మల్లెపూలు ఉంటే రాముల వారికి పట్టుకుని వెళ్ళొచ్చు కదా అని చెప్పి. ఇంకా ముందు దూసామంటే శ్రీరామనవమికి కాపు అయిపోతుంది, అందుకని చెప్పి శ్రీరామనవమికి పువ్వులు ఉంటే కళ్యాణానికి ఇంకా కంకణాలు విప్పే రోజు అది పట్టుకెళ్ళడానికి బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం లేట్గా దూసాను అనమాట. కరెక్ట్గా ఆ టైంకే పువ్వులు కాయడం స్టార్ట్ అయినాయి. శ్రీరామనవమికి కొంచెం తక్కువే కానీ కంకణాలు విప్పే ఐదో రోజు కంకణాలు విప్పుతారు కదా, ఆ రోజు అయితే పువ్వులు చాలా బాగున్నాయి. ఆ రోజైతే పువ్వులన్నీ కోసి రాముల వారికి పట్టుకెళ్ళాము. మ్యాక్సిమం పువ్వులు దేవుడికే పెడతాను, నేను చాలా తక్కువ పెట్టుకుంటాను, ఉంటే తప్ప మ్యాక్సిమం దేవుడికి పెట్టడానికే చూస్తానమాట. ఏ వారం అయితే ఆ దేవుడికి వేసేస్తాను దండ కట్టేసి. ఇంకా పువ్వులు కూడా ఏమైతే అయిపోయింది. ఇంకా పనులు అయితే మొదలు పెట్టాలి. లోపలంతా శుభ్రం చేసుకొని బయట వాకిలి తుడవడం స్టార్ట్ చేశాను అనమాట. బయట కొంచెం ఎక్కువ ప్లేస్ కదండి, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, నడుము కూడా లాగేస్తుంది ఇది పనులన్నీ చేసేటప్పటికి. మొన్న ఒక బ్రదరు సిస్టరు కామెంట్ పెట్టారు, మెయిడ్ని పెట్టుకోండి అక్క, ఎక్కువ చేయకండి, అంత పని ఒకసారి మీరే చేస్తే తర్వాత ఇబ్బంది పడాలి అని చెప్పి. పెట్టుకున్నామండి, ముందు పని మనిషిని అయితే పెట్టుకున్నాము, కానీ అంత బాగా చేస్తున్నట్టు అనిపించలేదు నాకు పని. కొంచెం నీట్గా ఉండాలి కదా, ఏదో చేసామా లేదా అన్నట్టు చేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి మాన్పించేశాను, నేనే చేసుకుంటున్నాను. అందులో మన పని మనం చేసుకోవడం, మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి చేసుకుంటాం కదా. ఓపిక తగ్గిపోతే ఎలాగో పెట్టుకోవాలి, ఓపిక ఉంది కదా కొంచెం చేసుకోవడమే బెటరు. ఎందుకంటే కూర్చుని ఉన్న మనకి గాలి పీల్చినా ఒళ్ళు వచ్చేసే శరీరం, అలా కూర్చున్నాను అనుకోండి ఇంకా ఒళ్ళు వచ్చేస్తుంది. ఆల్రెడీ తిన్నా తినకపోయినా ఒళ్ళుగా ఉంటాను నేను, చిన్నప్పటి నుంచి కొంచెం హెల్తీగానే ఉంటాను, దానివల్ల నేను కొంచెం ఒళ్ళుగా కనిపిస్తాను. అందులో ఈ మధ్య యూట్యూబ్ గురించి అవి ఇవి వండుతాం, అవి ఇవి తినటం వల్ల కొంచెం వెయిట్ పెరుగుతున్నాను అనమాట. ఇంకా ఆ వెయిట్ పెరగడంతో పాటు నేను నార్మల్ డేస్లో అయితే యూట్యూబ్ ఈ పనులన్నీ లేకపోతే నేను ఎక్సర్సైజ్ చేసుకునేదానండి, బాగా కంట్రోల్గా ఉండేదాన్ని వెయిట్లో. ఇంకా నాకు ఇంట్లో పనులు చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ యూట్యూబ్లో అన్నీ ఎడిటింగ్ చేసుకోవడం, మొత్తం పని అంతా నేనే చేసుకోవాలి. దాంతో ఖాళీ ఉండట్లేదు అనమాట. కొంచెం ఎక్సర్సైజ్ వార్మప్ చేసుకోవడానికి ఖాళీ ఉండట్లేదు, దానివల్ల కొంచెం వెయిట్ పుటాన్ అవుతున్నాను అనమాట. అనుకుంటున్నాను కొంచెం తగ్గాలి అని చెప్పి, ఏమో ఎంతవరకు తగ్గుతానో తెలీదు. ఇంకా ఇక్కడ వచ్చేసి బయట పనులు లోపల పనులు అయిపోయిన తర్వాత లక్కుడికి స్నానం చేయించేసాను అనమాట. లక్కుడు కొంచెం జ్వరం వచ్చినట్టుంది, ఇక్కడ పడుకోమని చెప్పి లోపల ఏసీ వేసి పడుకోబెట్టేసి నేను బయటకు వెళ్ళాను అనమాట. ఈలోపు మా ఆయనేమో బయటకు వెళ్ళి వచ్చేసారు, లైన్కి ఆయన వర్క్కి వెళ్ళి వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ సెల్ అక్కడ పెడితే సెల్ చూస్తూ కూర్చుంటుంది. ఏం చేస్తుంది అని వచ్చి చూసేటప్పటికి సెల్ చూస్తుంది. నేను వీడియో తీస్తున్నానని చెప్పి సెల్ కట్టేసి అటు తిరిగి పడుకుంటుంది అనమాట. అంత తెలివైంది, మళ్ళీ ఏమి ఎరగనట్టు అలా చూస్తుంది, నన్ను వెళ్ళిపోమంటుంది. చూడండి వేడికి కంట్లోంచి నీరు కూడా వచ్చేస్తుంది. కొంచెం నజ్జు ఒళ్ళులా కనిపిస్తుంది కానీ లక్కుడికి చాలా వేడి శరీరం అండి. కొంచెం ఎండలో తిరిగినా కానీ ఒళ్ళంతా బాడీ అంతా హీట్ ఎక్కిపోతుంది అనమాట. అస్సలు వేసవికాలం తట్టుకోలేదు.
ఇంకా పడుకోమని చెప్పాను. భోజనం అయితే ఏం తినలేదు. పాలు తాగిపిస్తానన్నా తాగలేదనమాట. ఏమీ వద్దంది, అలా నీరసంగా పడుకోనుంది. ఇంక సర్లే అని చెప్పి పడుకోమని నేనైతే ఇంక బయట పనులు చేసుకుంటానంటే వద్దమ్మా ఆగమ్మా అని చెప్పి నన్ను ఆపేసింది అనమాట. వచ్చి ఇలా పట్టుకుంటుంది, పట్టుకుని నువ్వు కూడా పడుకో అమ్మా అని చెప్పి ఆపేసింది అనమాట. పడుకుంటే పనులు అవ్వవు కదా. ఇంకా లక్కోడిని అయితే కొంతసేపు అలా కూర్చొని బుజ్జగించేసి లక్కోడిని పడుకోబెట్టిన తర్వాత నేనైతే వెళ్ళి నా పనులు చేసుకున్నాను అనమాట. ఇంకా డిన్నర్కి కూడా ప్రిపేర్ చేయాలి కదా. డాడీ వచ్చేసారు కదా, అన్నయ్య కూడా వచ్చేసాడు, బువ్వ వండాలి కదా, మరి వాళ్ళకి పెట్టాలి కదా అని చెప్తే సరే అమ్మా వెళ్ళి చేసుకో అమ్మా అని చెప్పి ఇంకా నన్ను అయితే వెళ్ళిపోమందనమాట. ఇంకా అలా పడుకుంది. ఇంకా నేనైతే లక్కోని పడుకోబెట్టేసి వెళ్ళాను. ఇది మామూలుగా ఉడుకు జ్వరమేనండి. ఉడుకు చేసి ఒళ్ళు వేడెక్కిపోయిందనమాట. ఇంకా లక్కోడైతే పడుకుంటుందని చెప్పి నేనైతే వచ్చి ఫస్ట్ అయితే కుక్కర్లో అన్నం పెట్టేశాను. తర్వాత సామాన్లు అవి కడుక్కున్నాను. ఎందుకంటే పని అవ్వలేదండి, లక్కోడికి ఒళ్ళు కాలుతుందని చెప్పి నేను ఇంకా లక్కోడి దగ్గర కూర్చుని ఉండిపోయాను. పిల్లలకి ఒంట్లో బాగాలేదంటే ఇంకా మ్యాక్సిమం తల్లులకి పని అవ్వదు, వాళ్ళతోనే కూర్చుని ఉంటారు కదా. ఇంకా మా ఆయన వచ్చారు కాబట్టి ఆయనకి అప్పు చెప్పిన తర్వాత నేనైతే సామాన్లు తోమేసుకున్నాను. ఇంకో పక్క కుక్కర్లో అన్నం పెట్టేశాను అనమాట. కూర అయితే ఉదయమే ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి రైస్ ఒకటే పెడతాను, కర్రీస్ ఉన్నాయి, భోజనం చేసేయండి అని చెప్పాను. నార్మల్గా చపాతీనే తింటారు, ఇంకా రైస్ పెట్టేస్తాను, చపాతీ ఇప్పుడు అవ్వదని చెప్పి ఇంకా నేనైతే అన్నం కుక్కర్లో పెట్టేశాను అనమాట. సామాన్లు తోమేసి వాడినైతే కొంచెంసేపు చదువుకోమన్నాను. కుక్కర్ వచ్చేదాకా చదువుకోమ్మా, తర్వాత భోజనం చేసి పడుకుంది అనిలే అని చెప్పి చదువుకోమన్నాను అనమాట. ఇంకా లక్కోడు ఈవినింగ్ చేసే పనులన్నీ ఎగిరిపోయాయి, ఒళ్ళు కాలుతుందని చెప్పి ఇంకేం చేయించలేదనమాట. నార్మల్గా అయితే ఎక్సర్సైజ్ అది చేయించి కొంచెంసేపు వాకింగ్ చేయించి తర్వాత స్నానం చేయించి అప్పుడు చదివిస్తాను. చదివించి తర్వాత భోజనం పెట్టి అప్పుడు పడుకుంటుంది. కానీ ఇంకా ఒళ్ళు కాలుతుందని చెప్పి ఇంకా ఏమీ చేయించలేదు. ఇంకా మా వాడికైతే అన్నం పెట్టేశాను. కుక్కర్ విజిల్ వచ్చేసిందని చెప్పి వాడికైతే తినిపించేస్తున్నాను. వాడు తింటే గంట సేపు తింటాడు, అవి ఇవి వేరుకుంటూ తింటాడు అనమాట. ఇప్పటికే 9 అయిపోయింది టైము. ఇంకా తినేసి మా వాడిని అయితే పడుకోమన్నాను. ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత చాలాసేపు చదువుకున్నాడు కదా, ఇంకా సాయంత్రం కూడా ప్రైవేట్కి వెళ్ళాడు. తర్వాత వచ్చిన తర్వాత కూడా కొంచెంసేపు చదువుకున్నాడు అని చెప్పి ఇంక పడుకోమన్నాను అనమాట. ఉదయం లేవాలి కదా మళ్ళీ అని చెప్పి. ఇంకా లక్కోడు కూడా పడుకుంది, మా ఆయన కూడా పడుకున్నారు. లెగ్గొట్టి వీడియో తీయమన్నాను. నేనైతే మళ్ళీ కొన్ని సామాన్లు ఉంటే అవన్నీ తోమేసుకొని ఫ్రెష్ అయిపోయి మల్లెపూలు కోసాను కదా, ఇంకా మర్నాడు వెంకటేశ్వర స్వామి శనివారం కదా, మల్లెపూల దండ వేద్దాము వెంకటేశ్వర స్వామికి అని చెప్పి మాల అయితే కడుతున్నాను. కానీ లక్కోడికి కొంచెం ఒళ్ళు వేడిగా ఉంది కదండి, అస్తమాను మూలుగుతూ మూలుగుతూ ఉందనమాట. ఇంకా సగం మాల కట్టాను కానీ సగం మాల అలాగే వదిలేసి ఇంకా లక్కోడు పక్కకి వెళ్ళి కొంచెంసేపు అలా ఊరుకోబెట్టి పడుకోబెట్టేశాను. ఇప్పుడు కమెంట్లు బ్యాడ్ కమెంట్స్ పెట్టే బ్యాచ్ వస్తుంది అనమాట. ఏమైనా చిన్నపిల్ల మరీ గుడ్డులా చెప్తున్నావు, చంటి గుడ్డులా చెప్తున్నావు, ఊరుకోబెట్టాను పడుకోబెట్టాను అని చెప్పి. 5వ సంవత్సరం పూర్తయి 6వ సంవత్సరం వచ్చిందండి. నా దృష్టిలో నా పిల్ల చంటి గుడ్డే. దానికి నార్మల్గా ఉండే పిల్లల్లాగా ఎక్స్ప్రెస్ చేయడం రాదు, ఏడుస్తుంది. ఇంకా ఎవరైనా పిల్లలు, నా లక్కోడనే కాదు, ఆ ఏజ్లో ఎవరున్నా పిల్లలు కొంచెం బాగాలేదంటే మూలుగుతూ ఏడుస్తూ ఉంటారు నైట్ టైం పడుకునేటప్పుడు. అది అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది. ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టాలి అని అనుకునే, ఏది చేసినా బ్యాడ్గా పెట్టాలి అనుకునే వాళ్ళకి అర్థం అవ్వదు. నేను అందరినీ అనట్లేదు, కొంతమంది ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ ఎంచి మరీ మాట్లాడతారు, వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇంతే అండి ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.